హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్న మమ్మీ అమ్మమ్మ ఇద్దరు కూడా మా ఇంటికి వచ్చారు కదండి. మార్నింగ్ లేవగానే సుష్టిత్ అమ్మమ్మతో టైం స్పెండ్ చేస్తున్నాడండి. లేవగానే ఫస్ట్ క్యారమ్ బోర్డ్ ఆడదామని చెప్పేసి క్యారమ్ బోర్డ్ అయితే తీశాడు. ఎందుకంటే కొత్తది కదా, నిన్ననే తీసుకొచ్చారు. ఒక 2-3 డేస్ అలా దాంతోనే ఆడుతూ ఉంటాడు. ఎవరికైనా అంతే కదండి, కొత్త ఐటెంతోనే ఎప్పుడైనా కొత్త ఐటెం వచ్చింది అంటే దాంతోనే ఎక్కువ ఆడాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇలా కొద్దిసేపు అమ్మమ్మతో అయితే మార్నింగ్ టైంలో ఆడుకున్నాడు. అంతలోగా నేను మమ్మీ పని చేసుకున్నాము. ఆ తర్వాత ముగ్గురం కూడా కొంచెం టీ పెట్టేసుకొని తాగుతున్నామండి. మార్నింగ్ టైంలో ఏవైనా ముచ్చట్లుంటే అవన్నీ మాట్లాడుకుంటూ ముగ్గురము అలా మాట్లాడుతూ టీ అయితే తాగుతున్నాము. ఆ తర్వాత రిమైనింగ్ ఏమైనా వర్క్స్ ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ టీ తాగుతున్నాము. రేపు వరలక్ష్మి వ్రతం కదండి, అందుకోసమని అన్ని ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పేసి. ఆ తర్వాత మమ్మీ ఒక శారీ తీసుకొచ్చిందండి, ఇది వరలక్ష్మి వ్రతంకి కట్టుకోమని. కాకపోతే బ్లౌజు స్టిచ్ చేయించలేను, లాస్ట్ టైం వచ్చినప్పుడు స్టిచ్ చేయిస్తాను అని చెప్పేసి అంది. కాకపోతే నేను ఇక్కడ స్టిచ్ చేసుకుందామని చెప్పేసి అన్నాను. కాకపోతే కుదరలేదు, టైం లేక నేను స్టిచ్ చేసుకోలేను. సో ఏదైనా మ్యాచ్ అవుతే ఇదే శారీ వేసుకుందాము అని చెప్పేసి కొన్ని బ్లౌజెస్ మమ్మీకి అయితే చూపిస్తున్నానండి. నార్మల్గా అయితే అన్ని కలర్స్ నా దగ్గర ఉన్నాయి, దాంట్లో ఏదైనా ఒకటి మ్యాచ్ అవుతే ఇదే శారీ వేసుకుందాము అని చెప్పేసి అనుకున్నానండి. ఎందుకంటే బాసరలో సరస్వతి అమ్మవారికి డైలీ శారీస్ కట్టిస్తారు కదా, దాంట్లో ఇది ఫ్రైడే, ఒక ఫ్రైడే అమ్మవారికి కట్టిన శారీ అయితే తీసుకుంది. కొంచెం సెంటిమెంట్గా ఉంటుంది అని చెప్పేసి కట్టుకుందాము, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అని చెప్పేసి నేను ఏదో ఒక బ్లౌజ్ సెట్ చేస్తున్నాను ఇక్కడ. కాకపోతే బార్డర్కి పింక్ కలర్ వచ్చింది కదా, ఏ పింక్ అయినా సరే నార్మల్గా అన్ని కలర్స్ థిక్ పింక్ ఉంది అండ్ లైట్ పింక్ కూడా ఉంది. అలా నేను ఒకటి సెట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. రేపు నేను కట్టుకున్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఆ తర్వాత రేపు అన్ని పూజలు అంటే హడావిడి అవుతాయి అని చెప్పేసి ఈరోజే అంటే థర్స్డే దేవుళ్ళన్నీ కూడా తీసేసి క్లీన్ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను. కొద్దిగా చిన్నోడు అస్సలు దిగట్లేడండి మమ్మీ అమ్మమ్మని చూసి కూడా. నార్మల్గా పిల్లలు అలవాటు ఉన్నప్పుడు అలా ఉంటారు కదా, కొంచెం అలవాటు లేదు కాబట్టి నేనే ఎప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి కొంచెం బెంగగా నా దగ్గరే ఉంటుండు. కూర్చోబెట్టుకొని పని చేసుకున్నా కూడా అస్సలు ఉండట్లేడు. అందుకోసమని ఏదో ఒకటి ఇచ్చుకుంటూ కొద్ది కొద్దిగా పని చేసుకుంటున్నానండి. ఫస్ట్ నాకు ఈ దేవుళ్ళన్నీ కూడా క్లీన్ చేసుకుంటే రేపు కొంచెం పని తగ్గుతుంది అని చెప్పేసి అలా నా పక్కన కూర్చోబెట్టి దేవుళ్ళు క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి అమ్మమ్మని మా పెద్దోడైతే ఎంత తిప్పుతున్నాడో అండి, కిందికి కూడా తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడు.
చిన్నోడు పెద్దోడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఏడుస్తున్నాడండి. మమ్మీ అయితే వంట చేస్తుందండి. మమ్మీ వస్తే గిన్నెలు క్లీన్ చేయడం కానీ వంట అవన్నీ కూడా మమ్మీయే చేసేస్తుంది. నేను పిల్లలను చూసుకుంటూ నా చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడే క్లీనింగ్ అంతా కూడా అయిపోయిందండి. నిన్న వచ్చేటప్పుడు మందారం పువ్వులు తెచ్చారు, రోజ్ ఫ్లవర్స్ అవి కూడా ఉన్నాయి. కాకపోతే రేపు పెట్టుకుందాము, ఇవి వాడిపోతున్నాయి కదా అని చెప్పేసి ఫ్రెష్ ఉంటే ఇవైతే నేను పెడుతున్నానండి. పెట్టి సింపుల్గా ఈరోజు పూజ చేసేసుకుంటున్నాను. రేపు కొంచెం ఎక్కువ చేసుకోవాలి. అలా ఈరోజు నేను ఇలా సింపుల్గా దీపం పెట్టేసుకొని నైవేద్యం పెట్టేశానండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఎటైనా వెళ్దాము, అమ్మమ్మ ఎప్పుడు రాదు కదా అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాను. కాకపోతే చూడాలి ఆఫ్టర్నూన్ వరకు ఏమవుతుంది అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇంట్లో టిఫిన్స్, లంచ్ అవన్నీ కూడా కంప్లీట్ చేసి ఆఫ్టర్నూన్ టైంలో ఎక్కడికైనా తీసుకెళ్ళాలి. ఎప్పుడు కూడా హైదరాబాద్ చూడలేదు కాబట్టి ఏవైనా చిన్న చిన్నవి మాకు దగ్గర ఉన్నవి చూద్దాము అని అనుకుంటున్నాను. ఎటైనా వెళ్తే ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తానండి. ఇప్పుడైతే ఈ విధంగా పూజ మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈవినింగ్ కూడా చాలా బిజీగా ఉంటానండి. అన్నీ తీసుకొని రావాలి రేపు వరలక్ష్మి వ్రతం కోసము. చూడండి, ఇక్కడైతే మేము అమ్మమ్మని తీసుకొని బిర్లా టెంపుల్ వెళ్తున్నామండి. మా ఇంటికి చాలా దగ్గర. చిన్నోడు పడుకున్నాడు, కాకపోతే కారెక్కగానే లేసాడండి. సో మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. కాకపోతే టెంపుల్ అనేది క్లోజ్ ఉంది. అంతలోగా మ్యూజియం చూపిద్దాము అని చెప్పేసి మ్యూజియంకి అయితే వచ్చామండి. చాలా బాగుంది ఇక్కడ కూడా. పిక్స్ కూడా కొన్ని ఒక 2-3 అయితే పిక్స్ కూడా దించుకొని ఆ తర్వాత 2 o'clock అయ్యింది. రష్ చూడండి, ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, సో చాలా అంటే చాలా రష్ ఉన్నారు. ఒక్కసారి టెంపుల్ ఓపెన్ అయ్యింది అనేసరికి అంత రష్ కూడా లోపలికి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది అయింది. చిన్నోడు కొంచెం సఫర్ అయ్యాడు, అంతేమీ కాదండి, నార్మల్గా పైకి వెళ్ళేసరికి కొంచెము రష్ అనేది తగ్గిపోయింది. ఇలా టెంపుల్ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చేసామండి. రేపు వరలక్ష్మి వ్రతం కోసం అన్నీ నానబెట్టుకుంటున్నామండి. ఇది కుసుమలు అంటారు, ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ శనగలు, మినప్పప్పు ఇవన్నీ కూడా నానబెట్టుకుంటున్నాము. నానబెట్టుకున్న తర్వాత ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఇవైతే ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి కదా. అలా మమ్మీ అన్నీ కూడా రెడీ చేస్తుందండి. రెడీ చేసిన తర్వాత మేము కొద్దిసేపు బయటకు వెళ్ళేసి వచ్చాము. వంట వరకు అన్నీ కూడా మమ్మీ చూసుకుంటుందండి. ఎప్పుడు వచ్చినా కూడా వంట మమ్మీయే చేస్తుంది. అలా అన్నీ నానబెట్టుకుంటుంది. బయట అమ్మమ్మ వత్తులు చేస్తుందండి. దూది ఉంది, దాంతోని వత్తులు చేస్తుంది. రెడీమేడ్ కొనుక్కోవడం ఎందుకు అని చెప్పేసి ఇలా పీట మీద ముగ్గు వేసుకుంటూ చేసిందండి. చాలా బాగుంటాయండి. ఇలా పెద్దవాళ్ళు కంపల్సరీగా చేస్తూ ఉంటారు ప్రతి పండగకు కూడా. అమ్మమ్మ కూడా చిన్న చిన్న వాటిల్లో హెల్ప్ చేస్తుంది. ఇది రేపు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో అనేది కూడా మీతో వీడియో షేర్ చేసుకుంటానండి. చిన్నోడు ఇక్కడ ఆడుతూ ఉన్నాడు. ఇది ఈరోజు వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.